అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది కరుణ్ కింగ్ తెలుగు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల 1500 సంబంధించి దరఖాస్తులు అయితే విడుదలైతే చేయబోతున్నారండి. సో ఏ రోజు నుంచి అప్లై చేసుకోవాలో వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేస్తేనే చాలామంది చేస్తారు. దయచేసి 1000 లైక్లైనా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. చూడండి, మనకి ఈ వచ్చే నెలలో లేదా ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అంటే జనవరి 26 తేదీన దావోస్ పర్యటన ముగించుకుని సీఎం ఈ యొక్క మన చంద్రబాబు నాయుడు గారు తిరిగి అయితే రావడం జరిగింది. సో అక్కడ పెట్టుబడుల కోసం చూస్తున్నారు, ఎందుకంటే ఇప్పుడు అభివృద్ధి పదంలో నడుస్తుంది కనుక. అలాగే పెట్టుబడుల నిమిత్తం కూడా డబ్బులు సేకరించడం, అలాగే అభివృద్ధి పనుల నిమిత్తం కూడా సేకరించడం, పోలవరం నిమిత్తం కూడా సేకరించడం అయితే జరుగుతుంది. సో సంక్రాంతి రోజున కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి రావాల్సిన జిఎస్టీ నిధులు ఏవైతే ఉన్నాయో అవి కూడా విడుదలైతే చేశారు. సో పెద్ద మొత్తంలో కూడా ప్రభుత్వానికి అయితే నిధులు అయితే ముట్టినాయి. అయితే ప్రభుత్వం కొత్త సంవత్సరం వచ్చింది కానీ ఏ పథకాన్ని కూడా ప్రకటించలేదు. ప్రజలందరూ కూడా చాలా నిరాశతో అయితే ఉన్నారు. అయితే ఈ గణతంత్ర దినోత్సవం 26వ తేదీని పెరేడ్స్ అయిన తర్వాత ఏదైనా ఒక పథకాన్ని ప్రకటించే అవకాశం అయితే ఉంటుంది. అది మనకి మహిళలకు ప్రతి నెల ఆడబిడ్డ నిధి 1500 అయినా అవ్వచ్చు, అలాగే ఉగాదికి ఉచిత బస్సు అయినా అవ్వచ్చు, అలాగే ఫిబ్రవరి మొదటి 2 వారాల్లో ఏదైతే అన్నదాత సుఖీభవ ఉందో ఆ పథకాన్ని అయితే అమలైతే చేయబోతారనమాట. ఒకవేళ ఈ పథకాన్ని కానీ మనకి ఫిబ్రవరి నెలలో అమలు చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడు ఏ పండుగలో చూడట్లేదు. ఉచిత గ్యాస్ సిలిండర్ కూడా వెంటనే ప్రకటించారు, అమలు చేశారు. అలాగే పెన్షన్లు కూడా ఎటువంటి డేటు టైం చూడలేదు, ప్రకటించేశారు, 3 నెలలకి మించి డబ్బులు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఏ పండుగలో ఇలాంటి ఏమి చూడదు. మ్యాక్సిమం వాళ్ళకి డబ్బులు సమకూరినప్పుడు ప్రభుత్వ పథకాలు అయితే అమలు చేయడం, ప్రకటించేయడం అయితే జరిగింది. అయితే ప్రభుత్వం ఈ పథకం ప్రకటించేలోపు ఎవరైతే మహిళలు పెళ్ళి అయిన వారు ఉంటారో వారికి ఈ పథకాన్ని అయితే అమలు చేయాలని చూస్తున్నారు. పెళ్లి కాని వారు ఎలాగో ఈ యొక్క చదువుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి వారికి ఎట్టి పరిస్థితులు పథకం అయితే రాదు. పెళ్ళి అయ్యి 19 సంవత్సరాలు వచ్చి 59 సంవత్సరాలు నిండిన వారు ఉంటారు వారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ చెందిన వారికి ఇస్తారు. తెలంగాణ నుంచి, ఒడిశా నుంచి ఇక్కడికి వచ్చి ఇటుక బట్టీల్లో, వాటిల్లో, కోళ్ల ఫారాల్లో, గేదెల షెడ్లో పనిచేసి వీళ్ళకి ఎవరికి ఎవరు దయచేసి వాళ్ళు ఎటువంటి ఆశ పెట్టుకో అవసరం లేదు. ఎన్నో సంవత్సరాల ఇక్కడ నుంచి ఉన్నా మీరు పర్మనెంట్ ఆంధ్రాకి చెందిన వారైతేనే ఈ పథకం రావటం జరుగుతుంది అనమాట. అలాగే Aadhaar card, ration card, bank account, కులానికి సంబంధించిన సర్టిఫికేట్ లాంటివి మీరైతే అప్లై చేసుకోవాలి. వాట్సాప్ గవర్నెన్స్ అయితే తీసుకురాబోతున్నారు. ఇంకా వాట్సాప్లోనే మనం caste certificate, income certificate, nativity certificate అన్నీ కూడా మనం అందులో అప్లై చేసుకోవచ్చు, పొందుకోవచ్చు అనమాట. సో దానికి మినిమల్ ఫీ ఉంటుంది, అది మనం వాట్సాప్ ద్వారానే మనం పే చేయాల్సిన పరిస్థితి ఉంటుంది అనుకుంటున్నాను. సో అవన్నీ కూడా మనకైతే తీసుకురాబోతున్నాం. ఒకవేళ అప్లికేషన్ విడుదల చేస్తే ప్రకటించిన తర్వాత అప్లికేషన్ డేట్ విడుదల చేస్తారు. ఈ లోపు మీరు బ్యాంక్ అకౌంట్లో ఆధార్ కార్డులు అన్నీ సరి చేసుకుని దగ్గర పెట్టుకోండి. అప్పటికప్పుడు అంటే సర్వర్లు బిజీ వచ్చేస్తే ఇబ్బంది కూడా పడే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్ వస్తుంది 26 తేదీల కల్లా. అప్పుడు నేను మీకు మరలా వీడియో చేసి తెలియజేస్తాను. Thank you.